హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈ రోజు బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినండి. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫరు. బంపర్ ఆఫర్ అంటే ఏంటంటే, ఇది వచ్చేసి దీని రేటు ఓను మీకు దీని రేటు కంటే ఇంకెక్కువ ఫైనాన్స్ వస్తుంది. రేటు కంటే ఇప్పుడు దీని రేటు నేను చెప్పే రేటు కంటే దానికంటే ఒక 50-60 వేల రూపాయలు ఎక్కువనే లోన్ వస్తుంది. అంత తక్కువ బంపర్ ఆఫర్ తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఉల్టా ఓ 50-60 వేలు మీకే వస్తాయి. ఇది లోన్ ఓను 50-60 వేలు మీకే వస్తాయి ఉల్టా. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. Honda City 17 18 registration, డీజిల్ variant, వి వేరియంట్ అండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, మీకు వచ్చేసి సెంట్రల్ ఏసీ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ కీ అండి. ఇది వచ్చేసి full top end vehicle, V variant అండి, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ వస్తుందండి. డీజిల్ వెహికల్ మీకు బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. మీకు లోను పోను ఇంకొక 50-60 వేలు ఉల్టా వస్తాయి మీ సిబిల్ బరాబర్ ఉంటే. ఒక్కసారి వెహికల్ అయినా చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఇగో బంపర్ది, ఇది ఒక్కటి తప్ప ఇగో అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అలాయ్ వీలు. చూసుకోవచ్చు, వి వేరియంట్. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. Power window, left side door original ఉన్నది చూసుకోవచ్చు. ఇగో లెఫ్ట్ సైడ్ డోరు ఇది కూడా ఒరిజినల్ ఉన్నది. పవర్ విండో, సెంట్రల్ ఏసీ చూసుకోవచ్చు. సీట్లు కూడా లెదర్ సీట్లు అండి, చూసుకోవచ్చు, లెదర్ సీట్స్.
వచ్చేసి రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెన్సార్ అండి. ఇగో లాకు చూసుకుందా, లాక్ పడ్డది, ఇప్పుడు రాదు, చూసుకోవచ్చు. ఇగో లాక్ పడ్డది, అన్లాక్. ఇగో చూసినా unlock. Right side door, power windows, centre lock వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, క్రూజ్ కంట్రోలు. నేను మర్చిపోయినా, క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది. ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. వెహికల్ అయినా స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి 6 speed gear box, auto climate AC. ఒకసారి ఏసీ కూడా ఆన్ చేద్దాం. ఏసీ ఆన్ అయిపోయింది, ఏసీ ఆన్ అయిపోయింది, చిల్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ అయిపోయింది. మీకు Bluetooth connecting, steering audio control. 1,45,000 కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి షోరూమ్ ట్రాకు జెన్యూన్. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఫుల్ టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. అయ్యో రివర్స్ కెమెరా చూసుకోవచ్చు, చూసిరా reverse camera. Okay okay friends, vehicle మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2017 ఎండింగు, 18 రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి దీనికి వి వేరియంట్. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దగ్గర దగ్గర నాకు తెలిసి 23, 24 కూడా వస్తుంది, 25 దాకా కూడా వస్తుంది హైవేలో పోతే. ఇది వచ్చేసి మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉంది, 6 speed manual gear box ఉన్నదండి. మీకు వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నది. మన ఇది డోరు ఆటో సెన్సార్ కూడా ఉన్నది. మీరు తాళం జేబులు వేసుకొని సెన్సార్తో లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నది, Bluetooth connecting, cruise control, steering audio control అన్నీ ఉన్నాయండి. ఒక సన్ రూఫ్ తప్ప మిగతా అన్నీ టోటల్ ఉన్నాయండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి. మీకు నచ్చనే వెహికల్ తీసుకోరి. అవసరం అనుకుంటే ఒక 10-20 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. వెహికల్ అనేది మీరు అవసరం అనుకుంటే చెక్ చేసుకోరి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నదని చెప్పిండు, మాది కాదు సార్, కస్టమర్ది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నదండి. అవసరం అనుకుంటే షోరూమ్ ట్రాక్ కూడా తెలుసుకోరి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు జీరో డౌన్ పేమెంట్ కంటే మీకు ఒక 10 రూపాయలు ఎక్కువ వస్తాయండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,10,000 రూపాయలు చెప్తాము. కేవలం 5,10,000 రూపాయలు చెప్తాను. మీకు దీని మీద 6 లక్షల వరకు లోన్ అవుతుంది. నేను చెప్తాను, పక్కా చెప్తాను. మీదే మీరే జేబులో పెట్టుకోవచ్చు, సిబిల్ బరాబర్ ఉంటే. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని మీకు నచ్చనే వెహికల్ అయినా తీసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్క ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మన లొకేషన్, మన అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా దగ్గర పెట్టి మా ఛానల్లో పెట్టి, మాకు ఇన్స్టాగ్రామ్లో కూడా 1,00,000 మంది చిల్లర ఫాలోవర్స్ ఉన్నారండి. ఇంట్లో కూడా ఉన్నారు, యూట్యూబ్ కూడా ఉన్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ మా ఛానల్లో పెట్టి అమ్మిచ్చి మీకు అనుకున్న రేటు ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లు డిస్క్రిప్షన్లో, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానని వాటికి కాల్ చేయండి. Okay friends, right.